Welcome to MG9 News. ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతున్న టీడీపీ నేతలు. ఈసారి రాఘవేంద్రరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామంటున్న గ్రామ ప్రజలు. గ్రామ సర్పంచ్ శివ ఆధ్వర్యంలో జోరుగా సాగుతున్న ఇంటింటి ప్రచారం. కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలంలోని చిన్న తుంబలం గ్రామంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి తరపున సోమవారం టీడీపీ నేతలు ఇంటింటి ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు అమలు చేసే సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ టీడీపీకి ఓటు వేయాలని కోరారు. 15 ఏళ్లు ఎమ్మెల్యేగా ఉన్న బాల నాగిరెడ్డి ప్రజలకు చేసిందేం లేదన్నారు. మీ ముద్దు బిడ్డ రాఘవేంద్రరెడ్డిని అసెంబ్లీకి పంపి అభివృద్ధికి బాటలు వేయాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు ఆరు గ్యారంటీలతో అందరికీ భరోసా లభిస్తుందని తెలిపారు. మే 13న జరిగే ఎన్నికల్లో టీడీపీకి రెండు ఓట్లు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు శివ, చంద్రశేఖర్, వీరేష్ గౌడ్, బ్రహ్మయ్య, సిద్ధానంద, సి వీరేష్, నరసింహులు, మహేష్, హనుమంతు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. MG9TV న్యూస్తో పెద్దకడుబూరు రిపోర్టర్ ఎస్ అరుణ్ కుమార్.
గోడ ఇక్కడ చూడే.